హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. గత 2-3 రోజుల నుంచి మనం చూస్తున్నట్లయితే ఎక్కడ ఏ వార్త చూసినా ఐబొమ్మ ఇమ్మడి రవి మీదే న్యూస్ రన్ అవడం జరుగుతుంది. ఇతను పట్టుబడిన తర్వాత పోలీసుల విచారణలో తెలిసిన విషయం ఏంటంటే ఇతను కేవలం కిక్ కోసమే ఇదంతా చేసినట్లు తన విచారణలో తేలడం జరిగింది. యాక్చువల్లీ కిక్ సినిమా చూసే నేను ఇన్స్పైర్ అయ్యి ఇదంతా చేస్తున్నా, నేను కిక్ కోసమే కేవలం చేస్తున్నానైతే రవి తెలియజేయడం జరిగింది. తన బ్యాలెట్స్లో మనం చూసుకున్నట్లయితే ఎంత మొత్తం అమౌంట్ దాచుకున్నారో మనకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు తన బ్యాలెట్స్లో 300 కోట్ల రూపాయలు తన బ్యాలెట్లో ఉన్నట్లయితే అర్థమవుతుంది. అందులో నుంచి ఒక్క రూపాయి కూడా తను ఖర్చు పెట్టకుండా ఆ బ్యాలెట్స్లోనే తను ఉంచుకోవడం జరిగింది. అసలు ఎందుకోసం ఆ 300 కోట్లు తన బ్యాలెట్స్లో ఉంచుకున్నారు ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. కానీ ఇదంతా నేను చేసింది కేవలం కిక్ కోసమే అని అయితే చెప్పడం జరుగుతుంది. తను ఎందుకంటే చాలా మంది మనం మూవీస్ తీస్తూ ఉంటారు, కొత్త కొత్త మూవీస్. ఆ మూవీస్ అన్నిటిని తానే ఫస్ట్ ఐబొమ్మలో పెట్టడం జరుగుతుంది. ఇదంతా ఎలా పెడుతున్నారు ఏంటి, మూవీ వచ్చిన కొద్ది క్షణాల్లోనే తను మూవీని పెట్టడం ఏంటి అని అయితే మనం ఆరా తీసినట్లయితే ఇక్కడ ఒక ఫలితం తెలిసింది మనకి. ఏంటంటే ఇక్కడ మూవీకి సంబంధించింది ఏదైతే థియేటర్లో ఉంటుందో థియేటర్ వాళ్ళకి మూవీ వేయడానికి ఒక కీ అనేది ఉంటుంది, సెక్యూరిటీకి. ఆ కీని తను ముందుగానే అది హ్యాక్ చేసి ఆ మూవీని తీసుకొని తాను ఐబొమ్మలో పెడుతున్నట్లు మనకు అర్థమవుతుంది. తన హ్యాకింగ్ విషయం చూసుకున్నట్లయితే తన సీక్రెట్ అయితే మనకి తెలిసింది. ఇన్నాళ్ళు ఐబొమ్మలో అంత త్వరగా మూవీ ఎలా వస్తుంది అనేది అయితే మనకి అర్థం కాక చాలా మంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. అలాంటిది ఈ విచారణలో తేలింది ఏంటంటే ఆ థియేటర్ వాళ్ళకి సంబంధించిన ఏదైతే సెక్యూరిటీ కీ ఉంటుందో దాన్ని తాను ముందుగానే హ్యాక్ చేసి ఈ మూవీని తీసుకున్నట్లయితే అర్థమవుతుంది. ఆ విధంగా ఐబొమ్మలు తానే ఫస్ట్గా తను రిలీజ్ చేసినట్లు మనకు అర్థమవుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే కొంతమంది టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్ద వాళ్ళ హస్తం కూడా ఇందులో ఉంది. పెద్ద పెద్ద వాళ్ళు కూడా దీనికి సపోర్ట్ చేసినట్లు మనకి అర్థమవుతుంది. ఎవరు సపోర్ట్ చేశారు ఏంటి అనేది అయితే క్లారిటీ లేదు. కానీ మొత్తంగా మూవీకి సంబంధించిన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు మాత్రం హెల్ప్ చేసినట్లు, పలానా మూవీ కలెక్షన్స్ తగ్గాలి, ముందుగానే లీక్ చేయి అనేది అయితే ఎవరైనా చెప్పారా ఏంటి అనేది అయితే మనకు అర్థం కావట్లేదు. కానీ 300 కోట్ల రూపాయలు ఎలా సంపాదించారు ఏంటి అనేది అయితే క్లారిటీ లేదు. కానీ మూవీ టీం వాళ్ళు ఎవరైనా ముందుగానే ఈ మూవీ లీక్ చేయి, ఈ మూవీకి కలెక్షన్ తగ్గాలి, ఈ మూవీ లీక్ చేయాలి, ఈ మూవీ ఎక్కువ రోజులు ఆడకూడదు, ఇలా ఏమైనా ఎవరైనా సపోర్ట్ చేశారా, ఎవరైనా ఇతను హెల్ప్ తీసుకున్నారా ఏంటి అనేది అయితే క్లారిటీ లేదు.
మళ్ళీ మనం చూసుకున్నట్లయితే ప్రతి మూవీ ఇతను ముందుగానే చూడడం, పైరసీలో చూడడం, ఎవరు చూడకముందే తను మూవీ చూడాలి అనుకునే కిక్ తనకి, ప్రతిదీ ముందే తెలుసుకుని ముందే తానే చూడాలి అన్న కిక్ తనకి ఉంది అని అయితే మనకి అర్థమవుతుంది. సినిమాలో చూసుకున్నట్లయితే ఆ కిక్ వరకు ఓకే, కానీ రియల్ లైఫ్లో కూడా ఒక పర్సన్ ఇంతలా 300 కోట్లు ఇలా సంపాదించడం అనేది నార్మల్ విషయం కాదు. ఇదంతా చేసి 300 కోట్ల రూపాయలు సంపాదించాడా లేక ఏంటి? మనం ఐబొమ్మలో చూసుకున్నట్లయితే ఇతను మనకి బెట్టింగ్ ప్రమోషన్స్ కూడా చేసినట్లు మనకి అర్థమవుతుంది. ఎందుకంటే ఐబొమ్మలో మూవీ రిలీజ్ చేసిన దాంట్లో ప్రతి దాంట్లో కూడా 1x bet అని ఒక 1 ఇంటూ అది సంథింగ్ ఉంటుంది. ఆ బెట్టింగ్ ప్రమోషన్స్ కూడా ఇతను చాలా ఘోరంగా ప్రమోట్ చేసినట్లు మనకు అర్థమవుతుంది. ఇక్కడ మన రవి గారి తండ్రి కూడా మాట్లాడడం జరిగింది. నా కొడుకు ఇంతలా తప్పు చేశాడని నాకు తెలియదు, విదేశాలు వెళ్ళిపోయి ఏదో సంపాదించుకుంటున్నాడు ఉద్యోగం చేసి అనుకున్నానే కానీ ఇంత తప్పు పని చేసి ఉంటాడు, ఇంత అక్రమ పనులు చేస్తున్నాడు అనేది అయితే నాకు తెలియదు. నా కొడుకు చేసింది తప్పు అనుకుంటే నా కొడుకుని శిక్షించండి, నా కొడుకు లెక్కే ఇంకా ఎవరు చేసినా సరే శిక్షించండి అని అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే ఇతను రవి అనే వ్యక్తి మనకి అతని వైఫ్ ద్వారా కాదు, పోలీసులే సంథింగ్ ఏదో ఒక స్కెచ్ గీసి ఇతన్ని పట్టుకున్నారు అని అయితే మనకి చెప్పడం జరుగుతుంది. ఇప్పటి విచారణ వరకు మనం తెలుసుకున్నట్లయితే ఇదంతా నేను కిక్ కోసమే చేశానైతే రవి చెప్పుకొని రావడం జరుగుతుంది. మరిన్ని విషయాలు మరింత విచారణలు, మరింత విచారణ భాగంలో మనకి ఇంకే విషయాలు బయటపడతాయి ఏంటి అనేది తెలుసుకోవాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.